టాలీవుడ్లో ఈ ఏడాది పెద్ద సినిమాలకు కాలం కలిసి రాలేదు. మే 9 వచ్చే వరకు బడా స్టార్ల సందడి ఉండే ఛాన్సే లేదు. కనీసం ఈ లోపైనా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో సందడి పెరుగుతుందా అంటే అది కన్ఫర్మ్ చేసుకునే పరిస్థితి లేదు. భీమా, గామి, ప్రేమలు మూడు మీడియం రేంజ్ మూవీలే అయినా టాలీవుడ్లో ఈ సినిమాల మధ్య పోటీ పోటెత్తుతోంది. సంక్రాంతి కంటే మహాశివరాత్రి సినిమాల మీదే అంచనాల భారం భారీగా పెరిగింది.
గోపీచంద్ భీమా, విశ్వక్సేన్ గామి, ఇక Malayalam hit movies Premalu Telugu dub version, ఇలా మూడు మీడియం లేదంటే లో బడ్జెట్ మూవీస్ సందడితో ఈ వీక్ బాక్స్ ఆఫీస్లో కలెక్షన్ల కిక్కుండేలా ఉంది. విచిత్రం ఏంటంటే సైంధవ్, నాసామిరంగా, గుంటూరు కారం మూవీస్ పోటీ పడ్డట్టు ఈ మీడియం రేంజ్ మూవీస్ పోటీ పడుతున్నాయి. వీటి మీద టాలీవుడ్లో భారీ అంచనాలున్నాయి. కారణం వెనకే ట్విస్ట్ ఉంది. గోపీచంద్కి గత కొంతకాలంగా హిట్స్ లేవు. అలాంటి తనకి భీమా మూవీ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. లక్కీగా ఈ సినిమా టీజర్, ట్రైలర్కి ఓ రేంజ్లో స్టార్ మూవీకి వచ్చే రెస్పాన్స్ వచ్చింది. గుంటూరు కారం, సైంధవ్ లాంటి మూవీస్ వచ్చినా సంక్రాంతి సందడి లేకుండా పోయింది. పెద్ద సినిమాలు గాడి తప్పుతున్న టైంలో మీడియం రేంజ్ మూవీసే మ్యాజిక్ చేస్తున్నాయనే అభిప్రాయం ఉండటంతో భీమా మీద అంచనాల భారం పెరిగిపోతోంది. ఈ వారం భీమా లాంటి మాస్ మూవీతో గామి లాంటి ఎక్స్పెరిమెంటల్ ఫిలిం పోటీ పడబోతోంది. కాకపోతే ప్రభాస్ నుంచి రాజమౌళి వరకు స్టార్ హీరోలు, స్టార్ డైరెక్టర్లు గామి ప్రోమోని మెచ్చుకోవడంతో ఈ సినిమాకు కూడా భారీగానే హైప్ క్రియేట్ అయింది. గుంటూరు కారం పెద్ద హీరో, పెద్ద దర్శకుడు, కానీ సంక్రాంతికి సందడి లేదు. సైంధవ, నాసామిరంగతో పోలిస్తే హనుమానే దుమ్ము దులిపింది. కాబట్టి 2024 అంటే మీడియం రేంజ్ మూవీసే అనుకునే పరిస్థితి వచ్చింది. మే 9న కల్కి వచ్చే వరకు మళ్లీ పెద్ద హీరోల సందడే కనిపించే ఛాన్స్ లేదు. ఈలోపు ఊపేసే సీనున్న మూవీస్ అంటే భీమా, గామి లాంటి ప్రయోగాలే అంటున్నారు. వాటితో ఓ మలయాళం డబ్బింగ్ మూవీ పోటీ పడేలా ఉంది. అటెన్షన్ మొత్తం లాగేస్తోంది. ఒకప్పటి ప్రేమం, మున్నార్ మురళితో ప్రేమలు మూవీని పోలుస్తున్నారు. హైదరాబాద్లో తెరకెక్కిన ఈ మలయాళం సినిమా అక్కడ 90 కోట్లు రాబట్టింది. అందుకే టాలీవుడ్ని ఊపేసేలా ఉంది అనేంతగా ఫోకస్ అవుతోంది. గామి, భీమాని మించేంతగా ఈ సినిమాకే హైప్ క్రియేట్ అయింది. మే 9న కల్కి రాబోతోంది. ఆలోపు ఊపేసే సినిమాలంటే ఫ్యామిలీ స్టార్, టిల్లు స్క్వేర్ మూవీసే. అవి కూడా ఈ నెలాఖరులో ఒకటి, వచ్చే నెల మొదటి వారం మరోటి రాబోతున్నాయి. సో కల్కి వచ్చేలోపు ఊపేసే సినిమాల లిస్టులో ఇప్పుడు భీమాతో పాటు ఫ్యామిలీ స్టార్, టిల్లు స్క్వేర్ కూడా చేరాయి. పెద్ద మూవీస్ కంటే మీడియం రేంజ్ కహానీల మీదే సినీ జనాల్లో కాన్ఫిడెన్స్తో పాటు అంచనాలు పెరుగుతున్నాయి.